కన్యా రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే వీరికి ఏ దేవత ఆరాధన చేసుకుంటే బాగుంటుంది అలాగే పరిహారాలు మార్గాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం కన్యా వారు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు అలాగే నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కలిసి కన్యా రాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు అందమైనటువంటి సుందరమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వ్యక్తులు అలాగే భోగభాగ్యములు అనుభవించేటువంటి వారు సుఖములను అనుభవించేటువంటి వారు మృదువైనటువంటి శరీరం కలిగినటువంటి వారు నీతిపరులు సత్యవంతులు అలాగే బృందానవులు మరి విశేషంగా పార్కులు మరి ప్రకృతిని ఆస్వాదించేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు అలాగే మరి ఇతర ప్రదేశాల ఎందు నివసించాలి అనేటువంటి బహు ఆకాంక్ష కోరికలు కలిగినటువంటి వ్యక్తులు అలాగా మంచి ప్రియవచనములు పలికేటువంటి వారు మిత్రులకు బంధువులకు మంచి చేయాలనేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు నృత్య గీత వాయిద్య చిత్ర లేఖనాది వివిధ కళల ఎందు మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును అలాగే వీరికి మరి ఈ ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అని కనుక ముఖ్యంగా గమనించినట్లయితే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారికి అనారోగ్య సమస్యలు అనేటువంటి తొలగిపోతాయి చాలా బాగుగా ఉంటారు అలాగే పనులు కొత్త పనులు చేయాలనేటువంటి ఆకాంక్ష పూర్వకంగా మరి తమ సన్నిహితుల నుండి బంధువర్గం నుండి కానివ్వండి మరి ప్రోత్సాహం అనేటువంటిది లభిస్తుంది వ్యాపారం కానివ్వండి ఏదైనా కొత్త పని కానీ చేయాలి సంకల్పం అని వాటి పూర్వకంగా పెట్టుకున్నట్లయితే బంధుమిత్రుల సహకారం తప్పకుండా లభిస్తుంది అలాగే గృహాన్ని కొనుగోలు చేయడము ఎన్నో రోజుల నుండి గృహం కొనుగోలు చేద్దాము అని చెప్పి ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి గృహలాభం కలుగుతుంది గృహాన్ని కొనుగోలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి ఈ మాసంలో అలాగే గృహ నిర్మాణానికి సంబంధించి కూడా ఏంటి అంటే పనులు అనేటువంటిది మొదలు పెడతారు అలాగే మరి ముఖ్యంగా బంధుమిత్రులతో చాలా సంతోషంగా గడుపుతారు స్త్రీ సౌఖ్యం లభిస్తుంది అలాగే వి అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం పూర్వకంగా మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు వివాహం కాని వారికి వివాహం అనేటువంటిది కలుగుతుంది అలాగే ముఖ్యంగా శరీర బలం పెరుగుతుంది అలాగే కొన్ని మనకు వచ్చినటువంటి నిందలు కానీ అపకీర్తి కానివ్వండి తొలగిపోతాయి మరి ఫిబ్రవరి మాసంలో ఆ బంధువుల నుండి కానివ్వండి బంధువులలో కానివ్వట్టి మన యొక్క కీర్తి ప్రతిష్టాదులు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి కొన్ని చేసేటువంటి పనుల పూర్వకంగా మంచి ఉత్తమమైనటువంటి స్థితి గౌరవ కీర్తి ప్రతిష్టాదులు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి విద్యార్థిని విద్యార్థులు మంచి విద్యాపరమైనటువంటి అభివృద్ధి పదంలోకి రాణిస్తారు విదేశీయానం చేద్దాము లేదా విదేశీ విద్యాభ్యాసం చేద్దామని చెప్పి ప్రయత్నాదులు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు చక్కటి శుభవార్త అనేటువంటిది వింటారు వారికి పనులలో జయం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది వ్యాపార పూర్వకంగా ఏమిటంటే వ్యాపారస్తులకు వ్యాపారాభివృద్ధి కానీ భాగస్వాములతో ఎవరైతే ఉన్నారో వ్యాపారం చేసేటువంటి వారికి ఇరువురికి కొద్దిపాటి భేదాభిప్రాయాలు రావడం పూర్వకంగా మనస్తాపం చెందడం జరిగే సూచనలు కనబడుతున్నాయి అలాగే కొన్ని పనుల పూర్వకంగా కోర్టు వ్యవహారాదుల వరకు వెళ్ళాల్సినటువంటి అవసరం వస్తుంది కానీ దిగ్విజయ ప్రాప్తే తప్పకుండా కలుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చును అలాగే ఉద్యోగం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి స్థాన బదిలీ పూర్వకంగా మనస్తాపం చెందేటువంటి అవకాశాలు పై స్థాయి ఉన్నత అధికారుల నుండి ఏమిటంటే పని ఒత్తిడి అనేటువంటిది ఉండడము అలాగే నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ప్రాప్తి లభించినప్పటికీ కూడా మరి ఉద్యోగంలో కొన్నిపాటి సమస్యలు ఎదురయ్యేటువంటి సూచనలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు భార్యాభర్తాదుల విషయాలలో మంచి సౌఖ్యం ఉంటుంది సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక మంచి శుభవార్త వింటారు అలాగే మంచి కీర్తి ప్రతిష్టాదులు పెరిగేటువంటి సూచనలు కన్యారాశి వారికి కనబడుతున్నాయి మొత్తం మీద చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి ఫిబ్రవరి మాసంలో యోగకారకమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి ఇంకా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందడానికై రాశీనాథుడైనటువంటి కన్యారాశికి బుధుడు అధిపతి కావడం పూర్వకంగా ముదగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యము పఠించండి అలాగే శ్రీమన్నారాయణమూర్తి ఆరాధన చేసుకోవడము ఏదైనా వైష్ణవ దేవాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారి సందర్శన చేసుకోవడం విష్ణు శాస్త్రనామ స్తోత్ర పారాయణ చేసుకోవడం పూర్వకంగా వీరికి చక్కటి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు వీటితో పాటుగా ప్రతి ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామ చెప్పం చూసుకున్నట్లయితే ఓం ప్రేమ్ పీతాంబరాయ ఓం ప్రేమ్ పీతాంబరాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం ఇరవై ఏడు సార్లు టించండి ఉత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి నమస్కారం ఫిబ్రవరి మాసంలో ఆ బంధువుల నుండి కానివ్వండి బంధువులలో కానివట్టి మన యొక్క కీర్తి ప్రతిష్టాదులు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి కొన్ని చేసేటువంటి పనుల పూర్వకంగా మంచి ఉత్తమమైనటువంటి స్థితి గౌరవ కీర్తి ప్రతిష్టాదులు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి విద్యార్థిని విద్యార్థులు మంచి విద్యాపరమైనటువంటి అభివృద్ధి పదంలోకి రాణిస్తారు విదేశీ యానం చేద్దాము లేదా విదేశీ విద్యాభ్యాసం చేద్దామని చెప్పి ప్రయత్నాదులు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు చక్కటి శుభవార్త అనేటువంటిది వింటారు వారికి పనులలో జయం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది వ్యాపార పూర్వకంగా ఏమిటంటే వ్యాపారస్తులకు వ్యాపారాభివృద్ధి కానీ భాగస్వాములతో ఎవరైతే ఉన్నారో వ్యాపారం చేసేటువంటి వారికి ఇరువురికి కొద్దిపాటి భేదాభిప్రాయాలు రావడం పూర్వకంగా మనస్తాపం చెందడం జరిగే సూచనలు కనబడుతున్నాయి అలాగే కొన్ని పనుల పూర్వకంగా కోర్టు వ్యవహారాదుల వరకు వెళ్ళాల్సినటువంటి అవసరం వస్తుంది కానీ దిగ్విజయ ప్రాప్తే తప్పకుండా కలుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చును అలాగే ఉద్యోగం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి స్థాన బదిలీ పూర్వకంగా మనస్తాపం చెందేటువంటి అవకాశాలు పై స్థాయి ఉన్నత అధికారుల నుండి ఏమిటంటే పని ఒత్తిడి అనేటువంటిది ఉండడము అలాగే నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ప్రాప్తి లభించినప్పటికీ కూడా మరి ఉద్యోగంలో కొన్నిపాటి సమస్యలు ఎదురయ్యేటువంటి సూచనలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు భార్యాభర్తాదుల విషయాలలో మంచి సౌఖ్యం ఉంటుంది సంతాన పరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక మంచి శుభవార్త వింటారు అలాగే మంచి కీర్తి ప్రతిష్టాదులు పెరిగేటువంటి సూచనలు కన్యారాశి రాశి వారికి కనబడుతున్నాయి మొత్తం మీద చూసుకున్నట్లయితే కన్యారాశి రాశి వారికి ఫిబ్రవరి మాసంలో యోగారకమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి ఇంకా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందడానికై రాశీనాథుడైనటువంటి కన్యారాశికి బుధుడు అధిపతి కావడం పూర్వకంగా ముదగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యము పఠించండి అలాగే శ్రీమన్నారాయణమూర్తి ఆరాధన చేసుకోవడము ఏదైనా వైష్ణవ దేవాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారి సందర్శన చేసుకోవడం విష్ణు స్తోత్ర పారాయణ చేసుకోవడం పూర్వకంగా వీరికి చక్కటి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు వీటితో పాటుగా కన్యారాశివారు ప్రతి నిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం ప్రేమ్ పీతాంబరాయ నమ ఓం ప్రేమ్ పీతాంబరాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం ఇరవై ఐదు సార్లు పఠించండి ఉత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి నమస్కారం